ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శనివారం శనిదేవుడి వారంగా పరిగణించబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మీకు లక్ష్మీదేవి కటాక్షం త్వరగా కలగాలంటే శనివారం రోజు ఇంట్లో ఉన్న ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే మంచిది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీరు మూర్ఖంగా ఈ పనులు చేస్తే కనుక ఆ శని భగవానుడు మిమ్మల్ని పట్టి పీడిస్తాడు. కాబట్టి శనివారం రోజు స్త్రీలు చేయవలసిన పనులు, అలాగే ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనివారం రోజు శనిదేవుడికి ఇష్టమైన నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. అసలు శనివారం రోజు ఎలాంటి నూనెను కూడా కొనుగోలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. శనివారం రోజు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున నల్లటి వస్తువులను కొనకూడదు. కానీ ఈ రోజున నల్లటి వస్తువులను దానం చేయవచ్చు. శనివారం రోజున చీపురును ఈశాన్యంలో ఉంచకూడదు. చాలా మంది నిత్యం ఇంట్లో దీపారాధన చెయ్యరు. వారానికి ఒకరోజు మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం రోజు సాయంత్రం సమయంలో ఇంట్లో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం ఎంతో శ్రేయస్కరం. మీరు కష్టాల్లో కూరుకుపోయి ఉంటే శనివారం రోజు చిలుకతో కూడిన పంజరాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ చిలుకను బయటకు స్వేచ్ఛగా వదిలేయండి. అప్పుడు ఆ చిలుక ఎంత దూరం వెళ్తుందో అంత అదృష్టం మీకు వరిస్తుంది అని పండితులు చెబుతున్నారు. కత్తులు, కత్తెర, ఇనుప వస్తువులు కూడా శనివారం రోజు కొనుగోలు చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఒకవేళ వీటిని కొనుగోలు చేస్తే మీ కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య తగాదాలకు దారితీస్తుంది. శని యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివారం రోజు స్నానం చేసిన తరువాత హనుమాన్ చాలీసా లేదా శని చాలీసా పఠించడం చాలా మంచిది. శాస్త్రాల ప్రకారం శనివారం రోజు కోతులకు బెల్లం లేదా శనగపిండి తినిపిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అంతులేని అదృష్టం వరిస్తుంది. దీంతో ఇంట్లోని అందరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తారు. ముఖ్యంగా శనివారం రోజు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులు కూడా కొనకూడదని పండితులు చెబుతున్నారు. శనివారం రోజు పాతబడిన బట్టలను ఎవ్వరికీ దానం చెయ్యకండి. ఈ రోజున ధాన్యాన్ని పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. శనివారం రోజు చెప్పులు, బూట్లు కొనకూడదు. పొరపాటున శనివారం రోజు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. ముఖ్యంగా శనివారం రోజు ఉప్పును అస్సలు కొనకూడదు. శనివారాల్లో ఉప్పు కొనడం వల్ల ఆర్థిక సంక్షోభాలు ఎదురవుతాయి. దీనివల్ల మీరు అప్పుల సమస్యలతో ఇబ్బంది పడతారు. అలాగే శనివారం రోజు స్త్రీలు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్మలు తీస్తుంటారు. అలాంటి వారు శనివారం రోజు మాత్రం అస్సలు తీయకండి. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం రోజు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీకు ఎవరైనా శనివారం రోజు లక్ష్మీదేవి విగ్రహాన్ని బహుమతిగా ఇస్తే మాత్రం కాదనకండి. ఆ విగ్రహాన్ని తీసుకుని మీ పూజ గదిలో పెట్టి నమస్కారం చేసుకోండి. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే శనివారం రోజు మర్రి చెట్టు కింద ఉదయం సాయంత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగించండి.
ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సు కలుగుతుంది. శనిదేవుడి ఆగ్రహం నుండి బయటపడాలంటే శనివారం రోజు శమీ చెట్టును పూజించండి. శనివారం రోజు సాయంత్రం సమయంలో ఒక నల్లటి గుడ్డలో కొంచెం బియ్యం పోసి మూట కట్టి ఆ బియ్యం మూటను శనిదేవుడి పాదాల వద్ద ఉంచి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. తరువాత ఆ మూటలో ఉన్న బియ్యాన్ని తీసి పారుతున్న నీటిలో పడేయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల శనిదేవుడి ఆశీస్సులతో మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. శనివారం రోజున కొత్త వాహనాలను కొనకూడదు. ఒకవేళ కొంటే ఆ వాహనం వల్ల మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వీటిని లోహాలతో తయారు చేస్తారు. శనివారం రోజున లోహాలతో చేసిన వాటిని కొనడం అస్సలు మంచిది కాదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క పనికి పదే పదే ఆటంకాలు ఎదురవుతున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పని జరగకుండా ఉంటున్నా అలాంటి వారు శనివారం రోజు సాయంత్రం కొన్ని మినప గింజలను తీసుకుని వాటిని రావి చెట్టు మొదల్లో పోసి వెనక్కి తిరగకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ పరిహారాన్ని పదకొండు శనివారాలు చేయడం వల్ల మీరు చెయ్యాలనుకున్న పనిలో ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వవు. ముఖ్యంగా శనివారాల్లో నల్లటి బట్టలను దానం చేయడం వల్ల శనిదోషాల నుండి బయటపడవచ్చు. అలాగే శనివారం రోజు మినప్పప్పుతో తయారు చేసిన కిచిడి ఎవరికైనా దానం చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా శనివారం రోజు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి ఒక రూపాయి బిళ్ళను సమర్పిస్తే మీ సమస్యలన్నీ తీరిపోయి విపరీతమైన డబ్బు మీ ఇంటికి వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.